సీతారామ ప్రాజెక్టులో జాప్యం జరిగిన ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పాలేరుకు సాగునీరు అందిస్తానని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని పలు గ్రామాల్లో మంత్రి విస్తృతంగా పర్యటించారు. గ్రామాల వారీగా సమస్యలు తెలుసుకున్న మంత్రి పొంగులేటి పదేళ్లలో భారాస సర్కార్ పేదలకు ఇళ్లు ఇవ్వలేదని మండిపడ్డారు. ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చైనా తాగునీటికి ఇబ్బందులు లేకుండా చేస్తామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం అన్ని సమస్యలు తీర్చుతానని మంత్రి పొంగులేటి ప్రజలకు హామీ ఇచ్చారు.
సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు, మంచినీళ్ళు, దీంతో పాటుగా వ్యవసాయానికి కూడా ఒక ప్రణాళిక వేస్తున్నా. నాగార్జున సాగర్ లోకి నీళ్లు రాకపోయినా ఈ పాలేరు ప్రాంతంలో పాలేరు రిజర్వాయర్కు నీళ్లు సీతారామ టైం పట్టేటట్టుంది. ఇంకా ఆ టర్నల్ పూర్తవ్వలేదు. ఆ పని చేస్తూనే వీలైనంత తొందరగా వేరే మార్గం ద్వారా నీళ్లు ఎలా ఇవ్వగలుగుతామో వాటిని కూడా అధికారుల్ని పర్యవేక్షించమన్నా వీలైనంత తొందరలో సాగునీరు సమస్యను కూడా శాశ్వతంగా పరిష్కరిస్తాం.